తెలుగుదేశం పార్టీ జెండా పీకేస్తారని ఎంతోమంది అన్నారు. అలాంటి వాళ్ళు ఈరోజు అడ్రస్ లేకుండా పోయారు. అది మనందరం చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది వరకు మనం చూసిన రాజకీయాలు ఒక రకం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసిన రాజకీయాలు వేరు. అరాచక పాలన మనందరం ఎదుర్కొన్నాం. మన దైవాలయంగా భావించే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేస్తే మీసాలు మిలేసి రండి మేము ఇక్కడే నిలబడతామని చెప్పిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలదే. అంతేకాదు, మన అధినేత ఇంటికి తాడు కడితే ఆ తాಳು తెంచి పోరాడింది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. క్లేమోరల్ మైన్కే భయపడని పార్టీ మనది. ఈ కామెడీ పీసులకు మనం భయపడతామా? నలుగురు ఎమ్మెల్యే లాక్కుంటే ప్రతిపక్ష హోదా ఉండదని చెప్పిన వ్యక్తికి ఈరోజు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. చివరికి ప్యాలెస్లు కూడా మనం బద్దలు కొట్టాం. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మన స్ట్రైక్ రేట్ కూటమితో కలిసి తొంభై నాలుగు శాతం సాధించాం. యాభై ఎనిమిది శాతం ఓట్ షేర్ సాధించాం. అందరం కలిసికట్టుగా ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో వైకాపాకి సున్నా తీసుకొచ్చిన ఘనత కూడా మన కూటమిది.